విజయవాడలో వరదలతో రాష్ట్రంలో భారీ నష్టం సంభవించిందని, అన్ని వర్గాల ప్రజలు బాధితులుగా మిగిలారని, ఇలాంటి సందర్భంలో బాధితులను ఆదుకునేందుకు దాతలు ముందుకు రావడం శుభపరిణామమని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. సర్వేపల్లి నియోజకవర్గంలోని పలు కంపెనీలు ముఖ్యమంత్రి సహాయ నిధికి రెండు పాయింట్ తొమ్మిది ఏడు కోట్ల విలువ గల చెక్కులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు అందజేశారు.
విజయవాడ వరద బాధితుల సహాయార్థం ముఖ్యమంత్రి సహాయ నిధికి సర్వేపల్లి నియోజకవర్గ పరిధిలోని జెమినీ ఎడిబుల్ ఆయిల్ కంపెనీ రెండు కోట్ల రూపాయలు, ఎస్ఈఐఎల్ ఎనర్జీ యాభై లక్షలు, అన్ని కంపెనీలు కలిసి సీఎం రిలీఫ్ ఫండ్ కు మరో నలభై ఏడు లక్షలు ఎమ్మెల్యే సోమిరెడ్డి ఆధ్వర్యంలో సీఎం చంద్రబాబు నాయుడుకు అందజేశారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి మాట్లాడుతూ విపత్తు సమయంలో అండగా నిలిచిన పరిశ్రమల యాజమాన్యాలకు కృతజ్ఞతలు తెలియజేశారు. దేశం నలుమూలల నుంచి దాతలు ముందుకొచ్చి బాధితులకు అండగా నిలవాలని విజ్ఞప్తి చేశారు.